కృష్ణ అందరికీ ధన్యవాద ప్రణామం. భగవద్గీత యథాతథము మొదటి అధ్యాయము 28వ శ్లోకము. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణం యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. అర్జునుడు పలికెను, కృష్ణ, ఇంతటి యుద్ధోత్సాహంతో నా ముందు నిలిచిన మిత్రులను బంధువులను చూసి నా దేహాంగాలు కంపిస్తున్నాయి, నోరు ఎండిపోతున్నది. భాష్యం: భగవంతుని పట్ల నిష్కపటమైన భక్తి కలిగిన ఏ మనిషి అయినా దైవీ పురుషులలో లేదా దేవతలలో గోచరించే సమస్త సద్గుణాలను కలిగి ఉంటాడు. కాగా అభక్తుడు విద్యా సంస్కృతులతో ఎంతటి ఉన్నతమైన లౌకిక యోగ్యతలను కలిగి ఉన్నప్పటికీ దైవీ గుణాలను లోపించి ఉంటాడు. తమలో తామే యుద్ధం చేయడానికి సిద్ధపడిన జ్ఞాతులను, స్నేహితులను, బంధువులను యుద్ధరంగంలో చూడగానే అర్జునుడు ఒక్కమారుగా వారి పట్ల కృపాపూర్ణుడయ్యాడు. తన సైనికుల పట్ల అతడు మొదటి నుండే దయాభావంతో ఉన్నాడు. కానీ ప్రతిపక్ష సైనికులకు ఆసన్నమైన మృత్యువును చూసి వారి పట్ల కూడా అతడు కృపాభావాన్ని పొందాడు. ఆ విధంగా ఆలోచిస్తున్నప్పుడు అతని దేహాంగాలు కంపించాయి, నోరు ఎండిపోయింది. వారందరి యుద్ధోత్సాహాన్ని చూసి అతడు దాదాపు పూర్తిగా ఆశ్చర్యచకితుడయ్యాడు. దాదాపు రాజవంశమంతా, అంటే అర్జునుని రక్త సంబంధీకులు అందరూ అతనితో యుద్ధం చేయడానికి వచ్చారు. అర్జునుని వంటి భక్తుడిని ఈ విషయమే ఉద్విగ్నతకు గురి చేసింది. ఇక్కడ పేర్కొనబడినప్పటికీ అర్జునుని దేహాంగాలు కంపించడము, నోరు ఎండిపోవడమే కాకుండా కరుణతో అతడు రోదిస్తున్నాడని కూడా ఎవ్వరైనా సులభముగా ఊహించుకోగలరు. అర్జునునితో అటువంటి లక్షణాలు బలహీనత వల్ల గాక అతని మృదు హృదయము వలననే కలిగాయి. అట్టి మెత్తని హృదయము విశుద్ధ భగవద్భక్తుని లక్షణము. అందుకే భాగవతంలో 5.18.12లో ఈ విధంగా చెప్పబడింది. యస్యాస్తి భక్తిర్భగవత్యకించన సర్వైర్గుణైస్తత్ర సమాసతే సుర హరావభక్తస్య కుతో మహద్గుణ మనోరథేనాసతి ధావతో బహిః. భగవంతుని ఎడ అకుంఠితమైన భక్తి కలిగినవాడు దేవతల సకల శుభలక్షణాలను కలిగి ఉంటాడు. కానీ అభక్తుడు విలువలేనట్టి లౌకిక యోగ్యతలను మాత్రమే కలిగి ఉంటాడు. ఎందుకంటే వాడు మానసిక స్థాయిలో సంచరిస్తూ మిరమిట్లు గొలిపే భౌతిక శక్తిచే ఆకర్షితుడు కావడము సునిశ్చితము. హరే కృష్ణ.